నువ్వు ఏమైంది నా కుంటతా నడుస్తున్నావా?
ఏం లేదు తమ్ముడా, బైక్ లో పోతుంటే వెనక నుంచి ఒకడు వచ్చి గుద్దేశాడు రా.
వెనక నుంచి వచ్చి గుద్దడం ఏందనా? ఎవరున్నా కూడా అదేదో ముందర నుంచి వచ్చి గుద్దినా ఒక పద్ధతిగా ఉండేది. సర్లే నా బాధపడబాక, ఏ జరిగినా మనం మంచిగా అనుకోవాలా.
అబ్బా కంట్లో ఏదో పడిపోయిందిరా.
అదేం కాదు, నేను నువ్వు చేస్తా కళ్ళు తెరువునా.
అబ్బా thanks తమ్ముడా, కంట్లో నలకపోయిందా.
సరే అన్న పదం పద. నువ్వు లేదన్నా మనల్ని చూసి నవ్వుతున్నట్టున్నారా?
మనల్ని చూసి ఎందుకు నవ్వుతారు పత్తమ్ముడా.
సరే అన్న.
అన్న ఒకసారి ఇటు రండి.
చెప్తాముడు.
అన్న మీరే కాదు యూట్యూబ్ లో వీడియో తీసేదే.
మేమేం వీడియోలు చేసాంరా?
కావాలంటే మీరే చూడండి అన్న.
ఈ పాటికి వీడియోని మన ఊరిలో ఎంతమంది చూసుంటారు తమ్ముడా.
నిజమే అన్న, ఇంతకసలు ఆ వీడియోని తీసినోడు ఎవడై ఉంటాడన్నా?
అది నేనే అన్నా.
ఒరే నేను మీ సొంత అన్ననరా, నేను ఏం చేశానరా వీడియో అలా తీసి ఇంటర్నెట్ లో పెట్టేశావు?
Flashback.
అబ్బా మాడిపండు ఒకరు నాకు కూడా పెట్టన్నా.
ఒక్క రవ్వ కూడా పెట్టను, ఏం చేసుకుంటావు చేసుకో.
ఒక్క రవ్వ కూడా నాకు పెట్టవు కదా, నిన్నేం చేస్తానో చూడు. నాకు పెట్టకుండా తిన్నావు కాబట్టి నేను అటు చేసా.
ఆఫ్టర్ ఆల్ ఒక మాడి పండు కోసం ఊరంతా మా ఇద్దరు పరువు తీసేసావు కదరా.